Telangana working journalist federation ఆధ్వర్యంలో జర్నలిస్టుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని మేడ్చల్ కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి తన్నీరు శ్రీనివాస్ హాజరై మాట్లాడుతూ రాష్ట్రంలో జర్నలిస్టుల పరిస్థితులు దారుణంగా మారాయి. అనేక ఒడిదుడుకుల మధ్య వృత్తి బాధ్యతలు నిర్వహిస్తున్నారని తెలిపారు. చాలీ చాలని వేతనాలతో బతుకులీడుస్తున్నారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండే మీడియాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కనీస సమస్యలను పరిష్కరించకుండా ఏండ్ల తరబడి జాప్యం చేస్తున్నాయని దుయ్యబట్టారు. ఈ నేపథ్యంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ రాష్ట్ర వ్యాప్త నిరసన కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు. ఇండ్ల స్థలాల విషయంలో సర్కారు ప్రత్యేక చొరవ చూపాలన్నారు. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో సర్కారు రివ్యూ పిటిషన్ వేసి వాదనలు చేయాలన్నారు. జర్నలిస్టులకు అనుకూలంగా తీర్పు వచ్చేలా చర్యలు తీసుకోవాలన్నారు. కొత్త ఆరోగ్య బీమా పథకాన్ని ప్రవేశపెట్టాలన్నారు. వెంటనే అర్హులైన జర్నలిస్టులందరికీ కొత్త అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలన్నారు. రాష్ట్రంలో జర్నలిస్టులపై దాడులను అరికట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు హరిప్రసాద్, మేడ్చల్ జిల్లా కోశాధికారి అశోక్, కుత్బుల్లాపూర్ అధ్యక్ష కార్యదర్శులు గడ్డమీది అశోక్, శంకర్, మల్కాజిగిరి ప్రెసిడెంట్ మల్లేష్ గౌడ్, ఉప్పల్ ప్రెసిడెంట్ కృష్ణ, కూకట్పల్లి కట్టెల మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చిన మేరకు జర్నలిస్టుల హక్కులకు సంబంధించింది న్యాయమైన వాళ్ళ డిమాండ్లు నెరవేర్చడానికి గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో కానీ అపరిష్కృతంగా మిగిలిపోయిన సమస్యలని ఈ రోజుకి కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది సంవత్సరం దాటిపోయింది. జర్నలిస్టుల సమస్యలకు పరిష్కారం అనేది ఈ రోజుకి జరగకుండానే, వాళ్ళ సమస్యలు పరిష్కరించకుండానే దాటవేత ధోరణి అనేది రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అవలంబిస్తుంది. దీనికి నిరసనగానే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజుకు రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమం అనేది చేపడుతున్నాం. హక్కులకు సంబంధించిన జర్నలిస్టులకు ప్రధానమైన డిమాండ్లు ఇళ్ళు లేదా ఇళ్ల స్థలాలు. రెండవది వచ్చేసి అర్హులైన జర్నలిస్టులకు అందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలనేది ఒకటి, మహిళా జర్నలిస్టులకి భద్రతా సౌకర్యం కల్పించాలని. ఇవి ప్రధానమైన ఈ సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు ఒక తీరుగా, వచ్చిన తర్వాత మరో రకంగా ప్రవర్తిస్తుంది. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అట్లే చేసింది. అధికారం రానంత వరకు జర్నలిస్టులకు పూర్తి హక్కులు మేము కల్పిస్తాము, వాళ్ళకి సంబంధించిన ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో మేము ఇస్తాము అని పూర్తిగా హామీ ఇచ్చి వాళ్ళ పది సంవత్సరాల కాలంలో ఏ రోజున కూడా జర్నలిస్టులకు పూర్తి సౌకర్యాలు కల్పించలేదు. ఇది దారుణం, అమానుషం. దానికి తగిన పరిహారం, తగిన రకంగా పబ్లిక్ బుద్ధి చెప్పారు టీఆర్ఎస్ గవర్నమెంట్కు. వాళ్ళు ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలలో ఏ రకంగా అయితే ప్రవర్తించిందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇదే మాదిరిగా వ్యవహరిస్తుంది. దాటవేత ధోరణి. ఏమనంటే సగం పని ఇప్పుడు చేసినాం, సగం పని తర్వాత చేస్తాము, నెహ్రూ సొసైటీకి ఏదో కొన్ని రెండు ఏదో నాలుగు పట్టా సర్టిఫికేట్లు ఏదో అందజేసినట్టు, డిస్ప్యూట్ ల్యాండ్ను వీళ్ళేదో క్లియర్ చేసినట్టుగా ఏదో పై పై షోకులు తప్ప వాస్తవంగా అర్హులైన జర్నలిస్టులకు ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఏ సౌకర్యం కల్పించలేదు. దీనికి నిరసనగానే ఈరోజు ధర్నా కార్యక్రమం అనేది వాస్తవంగా ఇది నిరసన కార్యక్రమం. ఇది క్రమేపీ కాస్త సమస్యల పరిష్కారం కాకపోతే దీని దీర్ఘకాలికంగా పోరాటం అనేది జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేది నిర్వహించబోతుంది.
జరుగుతున్న ధర్నాలో భాగంగా మేడ్చల్ కలెక్టరేట్ వద్ద ఇక్కడికి వచ్చిన అన్ని మండలాలు, నియోజకవర్గాల నుంచి వచ్చిన జర్నలిస్టులందరికీ ప్రత్యేకంగా అభినందనలు. ఈరోజు ఎక్కడి ప్రాంతాలకు అక్కడ జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను నివారించేందుకు ఒక ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి వీటిని నివారించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అట్లాగే ఇల్లు, ఇళ్ల స్థలాలు మా ఇవి గొంతెమ్మ కోరికలు కావు, ఇవి మా హక్కులని తెలపడం కోసమే ఈ నిరసన తెలియజేస్తున్నాము.
ఉంచాలని కోరుకుంటున్నాము. అలాగే పనిచేసే ఇంటి నుంచి పనిచేసే కార్యాలయానికి రాత్రిపూట, ఎస్పెషల్లీ రాత్రిపూట సౌకర్యాలు లేవు. ఆ మహిళా జర్నలిస్టులకి మినిమంలో మినిమం వెహికల్స్ ఏమన్నా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఆరోగ్య భద్రత విషయంలో కూడా శ్రద్ధ వహించాలని కోరుకుంటున్నాము. ఈ ఈ నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టారు కాబట్టి కనీసం మనకి జరగని చిన్న చిన్న సౌకర్యాలు కూడా జర్నలిస్టులు కల్పించట్లేదు. అందులో ఎస్పెషల్లీ లేడీస్ కి ఈ చాలా కార్యాలయాల నుంచి కానీ ఇంటికి కానీ వెళ్లే టైంలో నైట్ టైం కూడా అయిపోతూ ఉంటుంది. అటువంటి సమయాల్లో కూడా కార్యాలయం నుంచి ఇంటికి వెళ్ళే సౌకర్యాలు ఏం కల్పించకుండా ఇబ్బందులు పెడుతున్నారు. కొంచెం జర్నలిస్టులకు కూడా అది మహిళలు మహిళల్ని ఎస్పెషల్లీ దృష్టిలో పెట్టుకొని కల్పించాలని కోరుకుంటున్నాం.
ఈ ఫోర్త్ ఎస్టేట్ ఏదైతే ఉందో ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో ఆ వారధి ఉన్న వ్యక్తులకే న్యాయం జరగలేకపోతున్నది. ఇక ఇలాంటి సమయంలో ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తారు? అన్ని హామీలకే పరిమితం అవుతాయా లేకుంటే ఎలాంటి హామీలు చేస్తారు అనేది వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఎలాంటి ప్ర అధికార జర్నలిస్టులకు ఎలాంటి తోడ్పాటు అనేది చేయలేదు, ఇళ్ల స్థలాలు కానీ ఎలాంటి కానీ ఇవ్వలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాపాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా చేస్తుందని ఒక అవకా ఆశ ఉన్నది. ఈ ఆశను అన్న నిర్వీర్యం చేస్తారా ఇస్తారా అన్న ధోరణిలో ఉన్నది. అందుకు ఈ పెద్ద ఎత్తున ఈ యొక్క TWJF ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తుంది. ఈ వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని మాకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలనేసి మేము కోరుతున్నాం.
అది ఒక ఓన్లీ రాజకీయాలకి మాకు సంబంధం కాదు. ప్రతి ఒక్క వార్త కూడా మేము ప్రతి సామాన్యుడిగా పంపిస్తున్నాం. అలాంటి వ్యక్తులకి మాకు ఒక ఇల్లు ఒక ఇల్లు భద్రత, ఒక ఇల్లు కట్టించడానికి నిరుపేదలు ఇందిరమ్మ ఇల్లు అంటారు, లేకపోతే ఇంకొక ఇల్లు అంటారు, కానీ ఒక ఒక రెండు బెడ్రూమ్లు ఇల్లు కట్టించడానికి ఏమవుతుంది? మాకు ఇల్లు స్థలాలు ఇస్తే ఏమవుతుంది? మీ మీ ఇంట్లోకి వెళ్ళి ఇవ్వడం లేదు. ప్రతి ఇల్లు ప్రతి నియోజకవర్గంలో కనీసం నాలుగు వందల ఐదు వందల ఎకరాలు ఉన్నాయి. ఒక నియోజకవర్గానికి ఒక ఒక పది ఎకరాలు చొప్పున ఇస్తే ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు సమస్య తీరుతుంది. వాళ్ళు ఇల్లు కిరాయి కిరాయి కట్టుకున్న చాలా మంది ఉన్నారు. అందరూ బాగున్నారు అనుకోవద్దు, చాలా మంది నిరుపేద కుటుంబాల్లో ఉన్నారు. వాళ్ళందరికీ రక్షణ కల్పించాలంటే ఒక గూడు కల్పించాలి ప్రతి ఒక్కరికి. అసలు మనకు స్వర అసలు దేశం మనకి ఎప్పుడు స్వతంత్రం వచ్చిందని చెప్పుకోవడానికి ఒక కరెక్ట్గా మూడు పూట్ల తిండి తినే వాళ్ళు తిన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఒక గూడు లేని వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా గూడు కల్పించే విధంగా ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని మా జర్నలిస్ట్కి TWJF ద్వారా ఈరోజు మనము నిరసన తెలియజేస్తున్నాము. తప్పకుండా మా అందరికీ ఇల్లు కల్పించాలని, ఆ హక్కుని కల్పించాలని కోరుకుంటున్నాము.
ఎందుకంటే గత ప్రభుత్వంలో జర్నలిస్టులను ఏ విధంగా మోసపూరితమైన హామీ మోసపూరితంగా ఇస్తామని చెప్పేసి ఇవ్వలేదు, కొన్ని ఆ ఇవ్వలేదు. ఈ వీళ్ళు మేము ఇల్లు ఇస్తాం, భద్రత కల్పిస్తాం, ఇల్లు కల్ ఇల్లు ఇస్తాం, అక్రిడిటేషన్ ఇస్తాం ప్రతి ఒక్కరికి చిన్న తరహా పె- పెద్ద నుంచి అని చెప్పేసి అన్నారు, కానీ ఇవ్వలేదు. ఈ ఈ- ఈ ఈ ప్రభుత్వం వచ్చి- సంవత్సరం వచ్చి కూడా వచ్చి కూడా ఆ, ఇంతవరకు ఒక ఒక జర్నలిస్ట్కి ఒక ఒక న్యాయం, ఒక అక్రిడిటేషన్ కార్డు కూడా ఇవ్వని పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రభుత్వానికి ఇక్కడ ఇక్కడ ప్రజలకు అక్కడ ప్రభుత్వానికి మధ్యలో ఉన్నది కేవలం జర్నలిస్టులు మాత్రమే. ఇది ప్రభుత్వం గమనించాలి. అది గమనించి ప్రస్తుతం ఈ మా మాకున్న డిమాండ్లను వెంటనే.